सर <laughs> स విష్ణుంపేట మండలం మధ్యవలస గ్రామంలో ఈరోజు గ్రామ సభ కోసమని ప్రజలందరూ వచ్చారు గ్రామ సభ జరిగింది అలాగే ఈ గ్రామ సభ సాక్షత్తుగా ఈరోజు వందల నుండి వేల మంది గిరిజన ప్రజానీకం ఇక్కడ వచ్చి దానికి బాక్సైట్ హైడ్రో పవర్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఈరోజు తీర్మానం చేయడం జరిగింది ఈరోజు చూస్తున్నాం బూర్జా బూర్జా పంచాయతీ మధ్యవలస గ్రామం ఆనుకోని చుట్టుపక్కల గ్రామాలతో పాటు అటు అనంతగిరి మండలం బ్యాంగ పంచాయతీ వాలసు పంచాయతీ ఇటు అరకువల్లి మండలం సంబంధించి బస్క పంచాయతీ ఈ పంచాయత్ మూడు మండల గ్రామాలు ఈరోజు జల సమతవడానికి ఇక్కడ రెడీగా ఉన్నాయి కాబట్టి దేన్ని వ్యతిరేకిస్తున్నాం మేము ప్రజాప్రతినిధిగా గత జరిగినటువంటి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలోనే వ్యతిరేక తీర్మానం చేశాం రద్దు చేయాలని యాభై ఒకటి జీవో ఏదైతే తీసుకొచ్చి అంటే ప్రాజెక్టు నిర్మాణంతో పాటు అనుమతులన్నీ రద్దు చేయాలని మేము ఆ రోజు డిమాండ్ చేయడంతో ఈరోజు అటువైపు రెండు ప్రాజెక్టులు ముల్కుట్టి కర్రవలస రద్దు చేశాం అదే తరహా ఇక్కడ కూడా రద్దు చేయమని ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము అడుగుతున్నాం ఎందుకంటే గిరిజన ప్రాంతం ఆ రోజనమైనటువంటి గిరిజన ప్రాంతంలో పుట్టడం అంటే గిరిజల్ని నాశనం చేసి ఇక్కడ పుట్టడం కాదు గిరిజనులు ఉన్నటువంటి అప్పులు చట్టలు కాపాడుకొని ఇంకో జన్మంటూ ఉంటే ఇక్కడ పుట్టి సేవ చేయమని అడుగుతున్నాం అంతేగాని ఇక్కడ నాశనం చేసి అదాని అమ్మానికి లేకపోతే నవయుగ కంపెనీకి భారతం చేసి ఇక్కడ ఉండడం కాదు అందుకని మేము కోరుతున్నాం ఈరోజు గ్రామ సభ జరిగింది రేపు మండల సర్వ సర్వసభ్యుల సమావేశంలో కూడా తీర్మానం చేస్తాం అలాగే పాలకవర్గం కూడా తీర్మానం చేస్తాం ఈ తీర్మానాన్ని ఇందర వీస స్థాయి నుండి మొత్తం జిల్లా పరిషత్ వరకు మేము గ్రామ సభ తీర్మానం చేసి కడతాం ప్రభుత్వం ఖచ్చితంగా పరిగణన తీసుకొని రద్దు చేయాల్సిన బాధ్యత ఈరోజు మన రాష్ట్రం ప్రభుత్వానికి కాబట్టి ఎప్పుడు మాట్లాడితే అదాని నవయుగ కంపెనీలకే ఈరోజు మాట్లాడి మా భూములు మా ఆస్తులు అప్పచెప్పడం కాదు దొడ్డిదారిన వచ్చి ఈ రకంగా చొరబడితే మేము చూస్తూ ఊరుకోము తరిమీ కొడతాం ఇప్పుడు మాకు ఈ ఆగస్టు నెలలో అయితే జొన్న దొడ్డులు ఉన్నాయి జొన్న దొడ్డిలో ఏ దొంగ దూరిన సౌండ్ వస్తే చుట్టూ కాసి తరిమి తరిమి కొడతాం అదే తరహాలో ఈ నవయుగ కంపెనీ కానీ అదాని కంపెనీలోకి తరిమితరిమి కొడతాం ఎవరు వస్తారో చూస్తాం ఎందుకంటే మాకు ఇక్కడ జిల్లాకి బాసు మా ప్రాంతానికి బాస్ కలెక్టర్ గారు అటువంటి కలెక్టర్ గారు ఈరోజు మా చట్టాలు హక్కులు అనేక రకంగా అవుతాయి దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత రక్షించుకోవాల్సిన బాధ్యత కలెక్టర్ గారిని కాబట్టి కలెక్టర్ గారు ఈ విషయాన్ని ప్రభుత్వానికి નિવેદક <mully> વ્યતિરે వాళ్ళకి ఇక్కడ పచ్చటి పంట పొలాలు ఉన్నాయి ఇక్కడ వాణిజ్య పంటలు ఇక్కడ కాపీ ఉంది పసుపు ఉంది లేకపోతే ఇక్కడ మిరియలు ఉంది వాణిజ్య పంటలు ప్రోత్సహస పంటలు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో వరి కానీ చోళ్ళు పప్పు దినుసులు పండించుకొని స్వచ్ఛంగా ఇక్కడ ప్రజలందరూ బతుకుతున్నారు అటువంటి ప్రాంతాన్ని ముంపుగా గురి చేసి ఈ జీవన అంటే గిరిజన జీవ జీవితంతో ఆడుకుంటే చూస్తూ ఊరుకోము గిరిజన ప్రజాప్రతినిధిగా ఎటువంటి పరిస్థితులైనా వేదికలు ప్రభుత్వ వేదికలను పోరాటం చేస్తాను ఖచ్చితంగా తీర్మానం